హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం డెల్టా ఎక్స్చేంజ్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ డెల్టా ఎక్స్చేంజ్లో ఓన్లీ మనం క్రిప్టో మీదే ట్రేడ్ చేయగలం. ఇందులో మనం ఫారెక్స్ మార్కెట్ మీద, ఇండియన్ స్టాక్ మార్కెట్స్ మీద ట్రేడ్ చేయలేం. అండ్ అంతేకాకుండా గోల్డ్ మీద కూడా ఇందులో ట్రేడ్ చేయలేం. ఇది ఓన్లీ క్రిప్టో కరెన్సీ కోసమే డిజైన్ చేశారు కాబట్టి దీంట్లో మనం వాటి మీద ట్రేడ్ చేయలేం. ఇందులో మనం క్రిప్టో మీద ఫ్యూచర్స్, ఆప్షన్స్లో ట్రేడ్ చేయొచ్చు. అయితే ఈ వీడియోలో మనం డెల్టా ఎక్స్చేంజ్ అంటే ఏంటి, ఇందులో అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, డిపాజిట్స్ అండ్ విత్డ్రా ఎలా చేయాలి, ఇందులో లెవరేజ్ ఎలా ఉంటుంది, ఛార్జెస్ ఎలా ఉంటాయి అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుంటాం. అండ్ మీరు కనుక ట్రేడింగ్లో బిగినర్స్ అయితే స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ డెల్టా ఎక్స్చేంజ్లో మినిమం 500తో మనం ట్రేడింగ్ స్టార్ట్ చేయొచ్చు. మన దగ్గర ఓన్లీ 500 ఉంటే చాలు, దీంట్లో ట్రేడ్ చేయొచ్చు. ఈ డెల్టా ఎక్స్చేంజ్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఇదే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో Delta exchange account opening link ఉంది. ట్రై చేయాలంటే ఒకసారి లింక్ని ఓపెన్ చేసి మీరు 10 నిమిషాల్లో అకౌంట్ ఓపెన్ చేసి నెక్స్ట్ 30 మినిట్స్లో మీరు ట్రేడ్ చేయొచ్చు. చాలా సింపుల్ ఇది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో గైస్ చూడండి, ఇది డెల్టా ఎక్స్చేంజ్ యొక్క ప్లాట్ఫామ్. సో అయితే అసలు డెల్టా ఎక్స్చేంజ్ అంటే ఏంటి? డెల్టా ఎక్స్చేంజ్ అంటే ఒక డెరివేటివ్స్ ప్లాట్ఫామ్. ఇందులో మనం ఫ్యూచర్స్, ఆప్షన్స్, పర్పెక్చువల్ కాంట్రాక్ట్స్ మీద మనం ట్రేడ్ చేయొచ్చు. అయితే అసలు ఇది ఎందుకు అంత ఫేమస్ అంటే ఇందులో తక్కువ ఛార్జెస్ ఉంటాయి, అడ్వాన్స్డ్ టూల్స్ ఉంటాయి, ఇంకా స్ట్రాటజీ వాల్ట్స్ ఉంటాయి. ఇందులో లెవరేజ్తో ట్రేడ్ చేయాలనుకునే వారికి ఇది చాలా బాగా పనికి వస్తుంది. అసలు లెవరేజ్ అంటే ఏంటి తెలుసుకుందాం ఈ వీడియోలోనే, ఇంకా ముందు తెలుసుకుందాం. అయితే అసలు ఈ డెల్టా ఎక్స్చేంజ్లో మనం అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి? అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి కింద డెస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదా మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వచ్చి డెల్టా ఎక్స్చేంజ్ అని టైప్ చేయొచ్చు. ఇలాగ డెల్టా ఎక్స్చేంజ్ ఇండియా అని వస్తుంది. ఫస్ట్ ఉన్న లింక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు మీ అకౌంట్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అవసరమైతే మీ కేవైసీ డీటెయిల్స్ కూడా అడుగుతారు, పర్వాలేదు ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది FIU register కాబట్టి దీన్ని మనం పూర్తిగా నమ్మొచ్చు. FIU అంటే ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్. మన ఇండియాలో మనీ లాండరింగ్కి, టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్కి ఇది రెస్పాన్సిబుల్గా ఉంటుంది. అంటే అవి కాకుండా చూసుకుంటుంది. సో మనం ఈ డెల్టా ఎక్స్చేంజ్ని నమ్మొచ్చు, ఎందుకంటే ఇది FIU register కాబట్టి. మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా మీకు కింద అక్కడ FIU register అని ఉంటుంది, ఒకసారి మీరు గమనించవచ్చు. అయితే మీరు అకౌంట్ ఓపెన్ చేసుకునేటప్పుడు 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ తప్పనిసరిగా ఆన్ చేసుకోండి, ఎందుకంటే ఇది సేఫ్టీకి చాలా ముఖ్యం. సో ఒక్కసారి మీ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనం డిపాజిట్ చేయాలి. అది ఎలాగో చూద్దాం. డిపాజిట్ చేయడానికి ఇక్కడ యాడ్ ఫండ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే మీకు ఇలాగ వస్తుంది. చూడండి, ఇక్కడ యూపీఐ ద్వారా మనం డిపాజిట్ చేయొచ్చు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా కూడా మనం డిపాజిట్ చేయొచ్చు. ఇక్కడ నా బ్యాంక్ని ఆల్రెడీ నేను లింక్ చేశాను కాబట్టి నా బ్యాంక్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. యూపీఐ ద్వారా అయితే తొందరగా అవుతుంది. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా ఒక 100 రూపీస్ అనేది మనం దీంట్లో డిపాజిట్ చేసి చూద్దాం. చూడండి, ఇక్కడ మినిమం డిపాజిట్ 1 రూపాయి, మ్యాక్సిమం 1,00,000 రూపాయల వరకు మనం ఒక రోజులో డిపాజిట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం 100 రూపీస్ డిపాజిట్ చేయాలి కాబట్టి ఇక్కడ 100 టైప్ చేసి కింద వచ్చి మనం యూపీఐ ఐడిని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ జాగ్రత్తగా యూపీఐ ఐడిని ఎంటర్ చేసి కింద పే అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ ఫోన్పేని ఆన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ డిపాజిట్ సక్సెస్ అవుతుంది. ఓకే, డిపాజిట్ చేసిన తర్వాత మీరు ఇచ్చిన మెయిల్కి ఒక మెసేజ్ కూడా వస్తుంది డిపాజిట్ సక్సెస్ అయినట్టు. అండ్ అంతేకాకుండా ఇక్కడ మన ప్లాట్ఫామ్లో కూడా మీ అకౌంట్లో కనిపిస్తుంది. డిపాజిట్ కూడా చాలా టైం కూడా తీసుకోదు, వెంటనే అయిపోతుంది. ఇక్కడ I have paid అని దాని మీద క్లిక్ చేయండి. ఓకే, ప్రోగ్రెస్ అని ఇక్కడ మెసేజ్ వస్తుంది. ఏం పర్లేదు, దీన్ని క్లోజ్ చేయండి. చూడండి, ఇక్కడ ఇంతకుముందు ఎంత ఉంది నా దగ్గర 400 రూపీస్ సంథింగ్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం 100 రూపీస్ యాడ్ చేసాం కాబట్టి 561 అయింది ఇప్పుడు. సో డిపాజిట్ అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్. అలాగే మనం ఒకసారి విత్డ్రా కూడా చూసేద్దాం. ఇప్పుడు మన దగ్గర 561 రూపీస్ ఉన్నాయి కదా, ఒకసారి దీన్ని మనం విత్డ్రా చేసి ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. ఇక్కడ విత్డ్రా మీద క్లిక్ చేయండి. మినిమం మన దగ్గర 500 రూపీస్ కావాలి, దానికంటే తక్కువ ఉంటే విత్డ్రా చేయడానికి ఉండదు. ఇప్పుడు మన దగ్గర 500 రూపీస్ కంటే ఎక్కువే ఉన్నాయి కాబట్టి మన బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి సబ్మిట్ విత్డ్రాల్ రిక్వెస్ట్ కొడితే ఇక్కడ మన అమౌంట్ విత్ ఇన్ 2 అవర్స్లో మనకి వచ్చేస్తాయి. ఓకేనా, అదొక ఆప్షన్. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచైనా విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మన వ్యాలెట్ మీద ఇక్కడ మనం కర్సర్ తీసుకెళ్ళి ఇక్కడ చూడండి విత్డ్రా అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తే మళ్ళీ మనం అక్కడికే వస్తాం. ఇక్కడ మనం ఎంత కావాలో అంత అమౌంట్ని మనం ముందు ఎంటర్ చేసి, మన దగ్గర 561 ఉన్నాయి కాబట్టి 561 టోటల్గా నేను విత్డ్రా చేయాలనుకుంటున్నాను కాబట్టి మొత్తం ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి జీరో ఫీజ్, విత్డ్రా ఫీజు ఏమీ ఉండదు. మనం ఎంత విత్డ్రా చేయాలనుకుంటున్నామో అంతే మన బ్యాంక్ అకౌంట్కి వస్తాయి. సో ఇక్కడ మనం సబ్మిట్ విత్డ్రాల్ రిక్వెస్ట్ మీద కొడితే ఇక్కడ ప్రాసెస్ అయ్యి మన మెయిల్కి ఒక సెక్యూరిటీ వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో చూడండి, నాకు కోడ్ అయితే వచ్చేసింది, ఒక ఓటీపీ వచ్చింది. ఈ ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఓకే, ఎంటర్ చేసి సబ్మిట్ కొడుతున్నాను.
సో చూడండి, ఇక్కడ withdrawal request received. Minimum 1 hour పడుతుంది, మ్యాక్సిమం 24 అవర్స్ పడుతుంది. మ్యాక్సిమం 24 అవర్స్ అంటారు, కానీ ఓన్లీ 2 అవర్స్లోనే మన అమౌంట్ మన బ్యాంకుకి వచ్చేస్తాయి. సో ఓకేనా, ఇది విత్డ్రాల్ ప్రాసెస్. ఓకేనా, ఇప్పుడు మనం ఈ డెల్టా ఎక్స్చేంజ్లో ఈ 500తో ఎలా ట్రేడ్ చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ నా బ్యాలెన్స్ 500 రూపీస్ ఉన్నాయి. ఈ 500 రూపీస్తో ఇప్పుడు మనం ఈ డెల్టా ఎక్స్చేంజ్లో బిట్ కాయిన్లో ఎలా ట్రేడ్ చేయాలో చూద్దాం. అంతేకాకుండా 500తో ట్రేడ్ చేస్తే యావరేజ్ ఎంత తీసుకోవాలి, ఎంత ఛార్జెస్ పడతాయో ఈ వీడియోలోనే చూద్దాం. సో అయితే ట్రేడ్ చేయడం కోసం ఇందులో మనం ఇక్కడ ట్రేడ్ బటన్ ఉంది కదా, దీన్నైనా క్లిక్ చేయొచ్చు, లేదా ఇక్కడ పైన ఫ్యూచర్స్ ఆప్షన్స్ అని ఉంది కదా. నేనైతే ఇప్పుడు బిట్ కాయిన్ ఫ్యూచర్స్లో ట్రేడ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఫ్యూచర్స్ మీద క్లిక్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఫ్యూచర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కావాల్సినవి వస్తూ ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు కావాల్సిన పేరుని ఎంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈథీరియం ఉంది, BTC ఉంది, సోలానా ఉంది, XRP ఉంది. ఇవన్నీ క్రిప్టోకి సంబంధించినవే కాబట్టి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మీకు దేంట్లో ట్రేడ్ చేయాలనుకుంటున్నారో మీరు దాంట్లో ట్రేడ్ చేయండి. ఇప్పుడు నేను BTCలో చేయాలి కాబట్టి BTCని ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, BTC chart open అయింది. ఇక్కడ మధ్యలో మనకి ట్రేడింగ్ వ్యూ చార్ట్ కనిపిస్తూ ఉంటుంది. నార్మల్ ట్రేడింగ్ వ్యూ చార్ట్ కన్నా మనకి ఈ డెల్టా ఎక్స్చేంజ్లో కనిపించే ట్రేడింగ్ వ్యూ చార్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ప్రజెంట్ 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో ఉన్నాం. సో చూడండి, BTC చాలాసేపటి వరకు ఇక్కడ సైడ్ వేస్ అయిపోయింది. సో అయితే ఇప్పుడు మనం ఒక లాంగ్ పొజిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సో చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో మనకి యావరేజ్ ఉంది. ఫస్ట్ మనం యావరేజ్ ఎంత సెట్ చేసుకోవాలనుకుంటే అంత ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ 1x ఉంది, 10x ఉంది, 25x ఉంది, అలాగా 200x దాకా కూడా ఉంది. అయితే మనం 200x అనేది ఎప్పుడూ ఉపయోగించకూడదు, ఎందుకంటే ఇది మన అకౌంట్లోని బ్యాలెన్స్ అన్నిటినీ తినేస్తుంది. సో యూస్ చేస్తే 100x use చేయండి, లేదా 150x use చేయండి. నేనైతే ఇప్పుడు 150x use చేస్తాను, ఎందుకంటే మనం 150x use చేస్తే మనకి యావరేజ్ కూడా బాగా వస్తుంది. అండ్ అంతేకాకుండా మోస్ట్ ఇంపార్టెంట్గా ఎస్టిమేటెడ్ లిక్విడేషన్ ప్రైస్ అనేది కూడా మనకి చాలా దూరంలో కనిపిస్తుంది. ఈ లిక్విడేషన్ ప్రైస్ ఏంటంటే, ఎప్పుడైనా మనం ట్రేడ్ తీసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ట్రేడ్ తీసుకున్నాం అనుకోండి, లిక్విడేషన్ ప్రైస్ ఉంటుంది. ఆ లిక్విడేషన్ ప్రైస్ ఇక్కడ దాకా ఉందనుకోండి, ఇక్కడ దాకా మనం స్టాప్ లాస్ పెడితే మన స్టాప్ లాస్ కంటే ముందే లిక్విడేషన్ ప్రైస్ ఉంది కాబట్టి మార్కెట్ ఒకవేళ కిందకు వస్తే ఆ లిక్విడేషన్ ప్రైస్ హిట్ అయితే మన అకౌంట్లోని బ్యాలెన్స్ అంతా పోతాయి. సో ఎప్పుడు కూడా లిక్విడేషన్ ప్రైస్ కంటే పైనే మనం స్టాప్ లాస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం లిమిట్ ఆర్డర్ తీసుకోవాలా, మార్కెట్ ఆర్డర్ తీసుకోవాలా? లిమిట్ ఆర్డర్ అయితే ఛార్జెస్ ఒకలాగా ఉంటాయి, మార్కెట్ ఆర్డర్ అయితే ఛార్జెస్ ఒకలాగా ఉంటాయి.
అసలు ఛార్జెస్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఫీజ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఛార్జెస్ కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, your fees for the selected maker 0.02%. Maker అంటే మనం లిమిట్ ప్రైస్, అంటే మనకు కావాల్సిన ప్రైస్ దగ్గర మనం ట్రేడ్ తీసుకుంటే 0.02% పడుతుంది. అలా కాకుండా టేకర్ 0.05% అంటే మార్కెట్ ఆర్డర్, అంటే ప్రజెంట్ ఇప్పుడు నడిచే ప్రైస్ దగ్గర మనం ఎంట్రీ తీసుకుంటే 0.05% ఛార్జెస్ అనేవి పడతాయి. దీని మీద ఇంకా క్లారిటీగా మనకి ఛార్జెస్ ఎంత పడతాయో తెలియాలంటే ఇప్పుడు మనం ఒక ట్రేడ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను లిమిట్ ఆర్డర్ని ప్లేస్ చేయాలి ఈ ప్రైస్ దగ్గర. సో చూడండి, 109394.5 దగ్గర ఇప్పుడు నాకు ఎంట్రీ తీసుకోవాలని ఉంది. ఇక్కడ బెస్ట్ బిడ్ దగ్గర ఇదంతా క్లియర్ చేసి 109381. తర్వాత ఎంత క్వాంటిటీ కావాలి, ఇక్కడ చూడండి, క్వాంటిటీ 75 కావాలా, 100% కావాలా. ఇప్పుడు నా దగ్గర ఉన్న 500లో నేను 75% క్వాంటిటీని నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ 75% క్లిక్ చేసి ఇక్కడ కింద బై అని కొడితే ఇక్కడ చూడండి, దాని తాలూకా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. నోషనల్ వాల్యూ $437, మార్జిన్, మన మార్జిన్ ఎంత యూజ్ అవుతుంది 3.17 USD. ఇప్పుడు ఎస్టిమేటెడ్ ట్రేడింగ్ ఫీజు ఎంత ఉంటుంది GSTతో కలిపి 0.25 USD. తర్వాత లిక్విడేషన్ ప్రైస్ 108925. తర్వాత సైజు 4 లాట్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఆ సైజ్ చూపించింది. ఇక్కడ ఇదంతా ఇన్ఫర్మేషన్ మనకి చూపిస్తుంది. ఇదంతా చూసుకొని మనం ప్లేస్ ఆర్డర్ చేస్తే సో మన మార్కెట్ ఆర్డర్ ఇక్కడ ప్లేస్ అయిందనమాట. చూడండి, ఈ మార్కెట్ ఆర్డర్ ఇక్కడ ప్లేస్ అయింది. ఎప్పుడైతే ఈ క్యాండిల్ కిందకు వచ్చి మన ఆర్డర్ని హిట్ చేస్తుందో అప్పుడు మన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. హే గాయస్, చూడండి, మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయింది. ఎక్కడి వరకు మార్కెట్ వచ్చి మన ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేసింది. సో ఇప్పుడు మనం ఎంత టార్గెట్ తీసుకోవాలి, ఎంత స్టాప్ లాస్ పెట్టాలి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, మన ఎస్టిమేటెడ్ లిక్విడేషన్ ప్రైస్ 108925. సో 108925 దానికంటే ముందే మనం ఎస్ఎల్ని పెట్టుకోవాలి. 108925, 10892, 108925, 108925, 108925. సో రఫ్గా ఇక్కడ దాకా మనకి లిక్విడేషన్ ప్రైస్ ఉంది. సో ఇప్పుడు మనం దీనికంటే ముందే మన స్టాప్ లాస్ని పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ వరకు మనం స్టాప్ లాస్ని పెడదాం. ఇక్కడ సైడ్లో లాంగ్ పొజిషన్ ఉంది, ఇక్కడ నా లాంగ్ పొజిషన్ తీసుకున్నాం. మనం ఎంట్రీ అయ్యాం కాబట్టి స్టాప్ లాస్ అనేది ఇక్కడ వరకు 189 పాయింట్స్ మన స్టాప్ లాస్ ఉంది. ఇన్ కేస్ మన ఎస్ఎల్ హిట్ అయితే మనకి ఎంత లాస్ వస్తుందో చూద్దాం. ఇలా కిందకు వస్తే మన స్టాప్ లాస్ని ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్రాకెట్లో ప్లస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన టేక్ ప్రాఫిట్, స్టాప్ లాస్ రెండు సెట్ చేసుకోవచ్చు. మన స్టాప్ లాస్ ఎంత ఇక్కడ 109190 కదా. చూడండి, ఇక్కడ మన ఎస్ఎల్ హిట్ అయితే 0.76 USD loss అవుతాం మనం, ప్లస్ ఛార్జెస్. అదే మన టార్గెట్ హిట్ అయితే 6.74 USD మనకి ప్రాఫిట్ వస్తుంది. సో దీన్ని సింపుల్గా కన్ఫర్మ్ చేయండి. సో చూద్దాం ఈ ఎస్ఎల్ హిట్ అవుతుందా లేదా మన ప్రాఫిట్ని ఇస్తుందా అనేది చూద్దాం. హే గాయస్, చూడండి మన ట్రేడ్ ప్రాఫిట్లో రన్ అవుతూ ఉంది. మనం లాస్ ఇచ్చినా దీని గురించి తెలుసుకుందాం, ప్రాఫిట్ ఇచ్చినా దీని గురించి తెలుసుకుందాం. సో ఫైనల్గా దీని రిజల్ట్స్ చూద్దాం. ఛార్జెస్ ఎంత పడతాయి, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనే దాని గురించి చూద్దాం. హే గాయస్, చూడండి ఇక్కడ మన ఎస్ఎల్ హిట్ అయింది. సో ఏం పర్లేదు, నెక్స్ట్ టైం చూద్దాం. సో ఇప్పుడు మనం దీనికి ఎంత ఛార్జెస్ పడినాయో చూద్దాం. సో ఇలా కిందకు వస్తే ఇక్కడ మనకి ఆర్డర్ హిస్టరీ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. సో చూడండి, ఇక్కడ మనం 4 లాట్స్ తీసుకున్నాం కదా లిమిట్ ప్రైస్లో. ఇక్కడ దీనికి ఎంత ఛార్జెస్ పడినాయో ఇక్కడ కింద నుంచి ఇటు పక్కకి స్వైప్ చేద్దాం. సో చూడండి, ఇదే కదా 4 లాట్స్కి మనం లిమిట్ ప్రైస్ ప్రకారం ట్రేడింగ్ ఫీజు 0.10 USD పడింది. అది మనం లిమిట్ పెడితే, లిమిట్ ఆర్డర్ ప్రకారం. అదే మనం మార్కెట్ ఆర్డర్ ప్రకారం పెడితే ఇంకా ఎక్కువ పడేది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, రియలైజ్డ్ PNL 1.04 USD loss. దీనికి ఎంత ఫీజు పడింది చూడండి, 0.25 USD. So ఓవరాల్గా మనకి ఇది కలిపి 0.35 USD charges పడినాయి 4 లాట్స్ తీసుకుంటే. సో ఇక్కడ చూడండి, మన అకౌంట్లో ఇప్పుడు ఎంత ఉన్నాయి, 381 రూపీస్ ఉన్నాయి. ఎంత పోయినాయి, మ్యాక్సిమం 120 రూపీస్ మనకి పోయినాయి. సో ఇది గాయస్ దీని ఫైనల్ రిజల్ట్. 500 రూపీస్తో ట్రేడ్ చేస్తే మనకి లాస్ వచ్చింది. సో ఏం పర్లేదు, నెక్స్ట్ టైం మనం లాస్ని మనం కవర్ చేసుకుంటాం. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో డెల్టా ఎక్స్చేంజ్ లింక్ ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ నుంచి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.